హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. చూడండి, ఈరోజు నేను చెన్నూరు సిల్క్ అండి, చెన్నూరు సిల్క్ కలంకారీ ప్రింట్ శారీస్ తీసుకొచ్చాను. చూడండి, 1100 పడుతుందండి. చెన్నూరు సిల్క్ అండ్ కలంకారీ ప్రింట్ అండి, చాలా బాగుంటుందండి. చూడండి, పార్టీ వేర్ కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటుందండి. చూడండి, వీటిలో 2 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ ఈ గ్రీన్ చూద్దాం. చూడండి, గ్రీన్ ఎలా ఉందో. ఇదిగోండి, ఇలా గ్రీన్ మీద మెరూన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి. చూడండి, చాలా బాగుంది కదండి. షైనింగ్ ఉంటుందండి. పార్టీ వేర్కైనా సరే డైలీ వేర్కైనా సరే చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ కూడా. చూడండి, చెన్నూరు సిల్క్ కదండి. పళ్ళు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి పళ్ళు చూడండి, చాలా బాగుంది. థిక్ మెరూన్ అనమాట. మెరూన్కి కోరా కలర్ వచ్చింది చూడండి. ఇదంతా చాలా బాగుంది కదండి. నెక్స్ట్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి కోరాకి థిక్ మెరూన్ కలరు ఆకులు అనుకోండి, ఆకులు ఇచ్చాడు, స్టార్స్ ఇచ్చాడు. చూడండి, చాలా బాగుంది కదండి. స్మూత్గా ఉందండి, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చెన్నూరు సిల్క్ అండి, కలంకారీ ప్రింట్. 1100 పడుతుందండి షిప్పింగ్తో సహా. చూసారు కదండి. నెక్స్ట్ ఈ శారీ చూపిస్తాను, ఇది చూద్దాం. ఇది చూడండి, ఇది గంధం కలర్ అండి. గంధం కలర్ మీద మెరూన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఇదిగోండి, మెరూన్ కలర్ ఫ్లవర్స్ అండ్ లతలు, కోరా కలర్ అన్నమాట. చూడండి, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చెన్నూరు సిల్క్ కలంకారీ ప్రింట్ అనమాట. చూడండి, పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, మెరూన్ అనమాట. చూడండి, చాలా బాగుంది. మెరూన్కి నెమళ్ళు వచ్చాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, సేమ్ ఇవి కూడా ఆకులు స్టార్స్ వచ్చాయి చూడండి. అదే చాలా బాగుంటుందండి. పార్టీ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ చాలా బాగుంటుందండి. కట్టుకుంటే స్మూత్గా ఉంటుందండి క్లాత్ కూడా. చెన్నూరు సిల్క్ అండ్ కలంకారీ ప్రింట్ అన్నమాట, రెండు కూడా మిక్స్ అయి ఉన్నాయి. 1100 పడుతుందండి షిప్పింగ్తో సహా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. వీటిలో 2 కలర్స్ వచ్చాయండి, 2 కలర్స్ ఉన్నాయి చూడండి. చూసి ఆర్డర్ పెట్టుకోండి.